హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీషోలో అయితే మా పిల్లల కోసం అయితే స్వెటర్స్ అయితే ఆర్డర్ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, మేము హాస్పిటల్కి వచ్చే వెళ్ళి వచ్చేసరికి అయితే ఇచ్చారు. ఓకే, ఇదైతే మా చిన్న పాపది. ఎట్లా ఉన్నాయో చూద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా చిన్న పాపది, మా స్వీట్గా ఉంది. ఇగో మా స్వీట్ గాడు ఈడే చూరా స్వీటీ, మా స్వీట్గా ఉంది. ఇది స్వెటర్ అయితే బాగుంది, స్మూత్గా ఉంటుందని మామూలుగా ఉంటే అయితే వేసుకోరు మా పిల్లలు, అందుకే ఇదైతే స్మూత్గా బాగుంది.
నాయమ్మ.
ఇగో ఇదైతే మామూలుగా ఉంది. ఆయన నాయమ్మ అంటుండు. చూడండి మామూలుగాడు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పినాను. అమ్మమ్మ స్వెటర్ పెట్టింది. మామూలుగా అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒకరికి పెట్టి ఒకరు పెట్టకపోతే మాత్రం మామూలు అయితే అసలు ఊకోదు, ఏడుస్తూ ఉంటుంది ఇక. అందుకోసం అయితే ఏది చేసినా కానీ ఇద్దరి కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇది పాయింట్, ఇదైతేనే పై టాపు,
నాయ్.
ఇది మామూలుగా ఉంది. ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు ఇద్దరి స్వెటర్స్. మా స్వీట్ గాడు అయితే అసలే ఓపెన్ చేసిన తర్వాత ఆడైతే గుంజుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. ఇంకో ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఓకే మరి బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అన్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇక మీషోలో ఆర్డర్ పెట్టింది అయితే మా పిల్లలు అయితే వేసుకున్నారు చూడండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే వైట్ కలరు. చెప్పు నాన్న, ఏం వేసుకున్నావు?
బొమ్మ.
బొమ్మలు ఉన్నాయా? స్వెటర్ వేసుకున్నావు కదా, బాగుందా నీకు? మంచిగా
బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, మా స్వీట్ గాడు అయితే గోలి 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 అని టాబ్లెట్ పట్టుకొని అయితే గోలి గోలి అని కూడా తిరుగుతుండు. మా స్వీట్ గాడు కూడా వేసుకుండు. హాయ్ చెప్పు స్వీటీ, హాయ్ చెప్పు స్వీటీ, హాయ్ చెప్పు నాన్న. ఇంకో ఇటు చూడు, హాయ్ స్వీటీ, ఇటు చూడు స్వీటీ, హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. గోలీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు డాడీ. అమ్ములు నువ్వు బాయ్ చెప్పు నాన్న. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మరి మా పిల్లలు స్వెటర్స్ అయితే వేసుకున్నారు, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay bye. మా స్వీట్ కనుక ఏం pink colour. Okay friends bye మరి.